పనస పండు తింటున్నారు. ఇది సీజన్ కాబట్టి విరివిగా మాకు పనసలు దొరుకుతాయి.
ఈ సీజన్ పనస పండు సీజన్ కాబట్టి
అలాగే మామిడి పండ్లు మనకు దొరుకుతూనే ఉంటాయి. పోయిన సంవత్సరం పశువులు చచ్చిపోయాయని విన్నాం,
తక్కువ పదమూడు తలాలు నీరు
పదమూడు తలల. ప్రభుత్వం ఏమైనా సహకరించిందా మరి?
లేదు, సహకరి సహకరించలేదు. కరెంటు కూడా కరెంటు కూడా రావడం లేదు.
చూడండి ఫ్రెండ్స్, కరెంట్ కూడా మనకు లేదని అయితే తెలియపరిచారు.
మాకు కుండలు మటు కట్టేస్తే కూడా బాగుంటుంది.
కుండి
నీ నీరుకు.
నీటి సమస్య కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకైతే వెదురు సహాయంతో ఈ విధంగా అయితే చక్కగా ఉండడానికి ఇల్లును అయితే కట్టుకున్నారు. వెదురు
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయ వల్ల క్షేమంగానే ఉన్నాం. మీరు కూడా క్షేమంగా ఉండాలని దేవా దేవుని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియోలోనైతే ఒక చక్కటి అద్భుతమైన అందమైన గ్రామాన్ని మీకు చూపించబోతున్నాం. అది ఎక్కడ ఉందంటే ఒరిస్సా ప్రాంతంలో ఉందండి. ఒరిస్సా రాష్ట్రం, మల్కనగిరి జిల్లా, చిత్రకొండ మండలము, అలాగే రోలగడ్డ పంచాయతీ,
గాజులు మామిడికాయ.
గాజులమాడ గ్రామంలో మనం ఉన్నామండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. చూడండి, వాతావరణం చాలా బాగుంది. ఎక్కడ చూసినా కొండలు, ఎక్కడ చూసినా చెట్లు చేమలు. ఓకే ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయేటంటే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేస్తారు కదండి. ఓకే, మరి ఈ వీడియో చూపించబోయే ప్రయత్నం చేస్తాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే చాలా బాగుంటుందండి. ఓకే, చూపిస్తాం అయితే రండి మాతో పాటు. వర్షం వస్తుంది అనుకుని గొడుగు కూడా తీసుకొచ్చామండి. ఇది చూడండి, వర్షం వస్తుంది అనుకుని గొడుగు కూడా తీసుకొచ్చాము, ఎందుకంటే చాలా క్లౌడీగా ఉంది వాతావరణం అంతా కూడా. పశువులు కూడా, పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా చాలా అద్భుతంగా అందంగా కనబడుతుంది కదండి, చాలా బాగుంది. మా కువి భాష దీన్ని అయితే జాడ బోండా అని పిలుస్తుంటారు అనమాట. రండి, ఆ చినుకులు కూడా పడుతున్న చిన్న చిన్న చినుకులు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే గ్రామానికి చాలా దగ్గరలో ఉన్నాం. గ్రామానికి అయితే చేరుకుంటున్నాం. మనకు ఆ వేరే ఊరు నుంచి రావాలంటే ఇదిగోనండి ఇదిగోనండి తోవ అయితే అదిగో మనకు కనిపిస్తుంది.
ఆ చిన్న త్రోవ అండి అది, బైకులు మాత్రమే వస్తాయి.
క్లైమేట్ చాలా బాగుంది. ఎందుకంటే కొంచెం క్లౌడీగా ఉంది కాబట్టి. కింద చూసారు కదండి ఈ పసుపు దొడ్లు, ఇవి ఈ పసుపు దొడ్లు గాబు కూడా సరి సరిపోయింది తీయడానికి, చాలా పచ్చగా కనబడుతుంది.
ఈ పసుపు దొడ్లు అండి, ఈ పసుపు ఈ పసుపు దొడ్లే మా జీవనాధారం అండి గిరిజనులకైతే. ఈ పసుపు దొడ్లు అంటే పసుపు మాకు జీవనాధారం అన్నమాట, జీవనాధారమైన పంట అన్నమాట ఇది. చూడండి, ఇదిగోండి ఊరు వచ్చాం మనం అయితే. ఇది ఊరు వచ్చామండి మనం. చూడండి, ఇది ఊరు పైన చూపించది.
కొండ చివరి భాగంలో అంటే కొండ ఎత్తైన కొండలో ఒక గ్రామం అన్నమాట ఇది అనమాట. ఇదిగోండి పశువుల శాల, ఇది పశువుల శాల, గుర్రాలు గుర్రాల శాల అలాగే పశువుల శాల కూడా అని చెప్పొచ్చు.
పశువుల గుర్రాలు కూడా
రండి, ఇదిగోండి మనం ఊరినైతే రీచ్ అయ్యాం, మన గ్రామానికి అయితే రీచ్ అయ్యాం. రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ అయితే కట్టేస్తున్నారు, పశువులు పశువులు మేకలు రాకుండా కట్టేస్తున్నారు.
పశువులు రాకుండా కట్టేస్తున్నాం. చూద్దాం.
తీసే ప్రయత్నం చేద్దాం. మా ఈ ఊర్లో కొంచెం మాకు పరిచయమైన వాళ్ళు ఉన్నారండి, మాకు బంధువులు కూడా ఉన్నారన్నమాట. రండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అరటి తోట చూడండి, చాలా బాగుంది కదండి అరటి తోట. ఇదిగోండి మనం ఇంట్లో చేరుకున్నాం, ఇంట్లో చేరుకున్నాం మనం. రండి. కుగ్గాను. ఇదిగోండి ఇక్కడ పనస పండు అయితే తింటున్నారు. మరి పెద్ద ఆయన కూడా పనస పండు తింటున్నాడు, అలాగే చెల్లి వాళ్ళు కూడా పనస పండు తింటున్నారు చూడండి. పనస పండు చూపించు. ఎందుకంటే పనస పండు చాలా రుచికరంగా ఉంటది అనమాట. మా గిరిజన పనస పళ్ళు అయితే బాగుంటాయి. చూపించు.
మాకైతే వచ్చిన వెంటనే కూర్చోండి అనేసి మర్యాద చేశారు ఫ్రెండ్స్. మేమైతే మర్యాద పూర్వకంగా మేము కూర్చుంటున్నాం లోపల.
కూర్చుంటున్నా. కుగ్గినంలో నేనట వీడియో యూట్యూబ్ పెట్టినావా, మేము కూర్చుంటున్నాం రండి మరటి.
మేము కూర్చుంటున్నాం.
ఇదిగోండి ఈ విధంగా సాధారణంగా మా గిరిజనులు ఆహ్వానిస్తుంటారన్నమాట. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఈ విధంగా పలకరింపులు
పలకరింపు విషయంలో అయితే చాలా చక్కగా చురుగ్గా ఉంటారు మా గిరిజనులు.
ఈ విధంగా పలకరిస్తుంటారు చూడండి. అది వంట కూడా చేస్తున్నారు చెల్లి వాళ్ళైతే.
ఓకే, వారు పనహా పిరికేరి మంగేస్కి అయ్యదరికి పనహా అంటే మనం లాంగ్వేజ్ తెలుసు, తెలుగు కూడా తెలుసు, కాకపోతే మేము కువీలో మాట్లాడుతున్నాము, ఎందుకంటే కువీ సిస్టర్స్ పనస తింటున్నారు కాబట్టి మాకు పనస ఇస్తారా అనేసి అయితే నేను అడిగాను.
తమ్ముడు పేరు
వాళ్ళైతే వస్తారు.
బోధరేందరు
పనస
సన్నేశ్వరరావు. సన్నేశ్వరరావు చదువుతున్నారు చెల్లి, చదివిలోసి మీరు చదివిలోతారు
పన చదివి చదివిలో అవుతారు.
చెల్లి వాళ్ళు కూడా చదవట్లేదు చూడండి. ఏ మూల
మాకైతే బస ఉండిపోమంటున్నారు ఫ్రెండ్స్.
బస్సు ఉండిపోమంటారు చెల్లి వాళ్ళు.
చూడండి, వర్షం తగ్గకపోతే అయితే ఉండే ప్రయత్నం చేస్తామేమో తెలియదు, కానీ ఇంట్లో వాళ్ళైతే బెంగ పెట్టుకుంటారు. మేము
ఇంట్లో వాళ్ళు బెంగ పెట్టుకుంటే చెప్పకుండా వచ్చాం కదా, చెల్లి వరకు మేము చెప్తున్నాం చూడండి. పనస పనస
పనస పండు తింటున్నారు. ఇది సీజన్ కాబట్టి విరివిగా మాకు పనసలు దొరుకుతాయి.
ఈ సీజన్ పనస పండు సీజన్ కాబట్టి
అలాగే మామిడి పండ్లు మనకు దొరుకుతూనే ఉంటాయి. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా మాకైతే పలకరింపులు చాలా బాగున్నాయి.
పెద్ద ఆయన కూడా చూడండి
గిరిజనుల యొక్క పలకరింపును వింటే ఉండిపోవాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా అనిపిస్తుంది కదా.
అనిపిస్తుంది.
ఆ ఉండిపోమంటున్నారు చెల్లి వాళ్ళు అయితే, వర్షం వస్తుంది కదా అని ఉండిపోండి అంటున్నారు. మేమైతే వెళ్ళే ప్రయత్నం చేస్తాం.
ఏమన్నా
మనం బాగానే
దాదా.
కొండ అయితే తిప్పుతారు.
అతను
చుట్టాల వరకు వచ్చారు.
చుట్టాలు వాళ్ళు వచ్చారు, కూర్చోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకో వీధికి వచ్చాము. అవతల వీధి మా చిన్నాన్నగారు అయితే ఉండారు, ఆయనతో కలిసి మేము ఇలాగైతే రావడం అనేది జరుగుతుంది.
ఇదిగోండి ఈ విధంగా అయితే దారు
ఇంకో వీధి ఇది,
రాళ్ళు ఉన్నాయండి, పెద్ద పెద్ద రాళ్ళు.
రాయి ఉన్నది, నీళ్ళు కూడా తక్కువ ఉన్నది.
నీళ్ళు కూడా తక్కువ ఉంది అని చెప్తున్నారు.
రోడ్ అంతా బాగున్నది కానీ నీళ్ళు తక్కువ ఉన్నది.
రోడ్ వేసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాబా?
రెండు సంవత్స
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతున్నది, సంవత్సరం అవుతుంది. ఇంకా
ఇంకా తార్ రోడ్ వేయలేదు అనమాట.
రోడ్ అయితే లేదు. ఇదేంటి బాబాయ్?
చాలా
చాలా పసులు చాలా బాబాయ్ మీద నీదే కదా,
నాది
సో ఇంకా మేపలేదు
కాయలేదు కాయలేదు.
ఇంకా కాయలేదు కదా.
వచ్చే సంవత్సరం వస్తారు. ఇది నీళ్ళు పోసుకున్నారు కాబట్టి
ఓ ఇదిగోండి వాటర్ పోసుకోవడానికి ఇక్కడైతే చక్కగా కట్టుకున్నామట. ఇది
చూడండి, ఏదైనా ఆరేసుకోవడానికి అనుకున్నాం మేమైతే,
ఏదైనా ఆరేసుకోవడానికి అనుకున్నాము. బాగుంది,
స్నానం చేయడానికి అంట. ఇది బాగుంది, మంచి టెక్నికల్ యూజ్ చేశారు బాబాయ్ ఇంట్లో.
బాగా మంచిగా ఆలోచించి ఈ విధంగా కట్టుకున్నారు. బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి అలాగే
మధ్యాహ్నం
బాబా బొప్పాయి చెట్టు
బొప్పాయి చెట్టు. ఇదిగోండి ఇక్కడ పసుపు కూడా ఆవించినట్టున్నారు కదా, పసుపు కూడా ఆవించి ఆవించి ఇలాగా ఆవించిన పూర్తవడానికి
పసుపు కాపిస్తామా దాపు గిట్ట
ఏ ఊత అని ఊత అని
ఈ విధంగా
ఊతో గాలి దత్తాను దత్ గిట్ట
ఊత అని కూడా బాబు ఇదేనండి బాబాయ్ వాళ్ళ ఇల్లు ఏరియా. మనం అయినా ఇదిగోండి, మాకైతే బాబాయ్ గారు చక్కగా పేర్చి ఇచ్చారు మంచం తక్కువ.
ఎక్కడ.
మంచం మీద కూర్చుంటాను.
మంచానికి
ఇటు
బాబాయ్ గారు ఎలా ఉంది పరిస్థితి?
ఇదిగోండి అమ్మగారు అయితే చూడండి లోపల చూపించండి చూపించండి.
ఓకే,
అలాగే అక్కడ కూడా చూడండి పొయ్యి ఉంది, పొయ్యి చూపించారు.
పొయ్యి పెట్టుకున్నారు.
పొయ్యి చూడండి బాగుంది, చాలా బాగుందండి. ఆ కర్రలండి అవి, అవి పేడుకొని తీసుకొచ్చారన్నమాట.
కట్టెలు
ఇక్కడ మీ కోడి హాచు కదా. ఓకే బాబాయ్, నిజంగా మీ పోయిన సంవత్సరం పశువులు చచ్చిపోయాయని విన్నాం,
తక్కువ పదమూడు తలాలు నీరు.
పదమూడు తలల. ప్రభుత్వం ఏమైనా సహకరించిందా మరి?
లేదు, సహకరి సహకరించలేదు.
సహకరించలేదా? ప్రభుత్వం దృష్టికి దాన్ని తీసుకెళ్ళలేదా?
అక్కడ నెట్ కానీ పెట్టాము కానీ రాలేదు డబ్బులు.
ప్రభుత్వం అధికారులు తెలుసుకున్నారు.
రాలేదా? అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రభుత్వం కూడా ఎంత నిర్లక్ష్యం చేస్తుందో
మా ఆంధ్ర అయితే తప్పకుండా సహకరించే వాళ్ళు అనుకుంటాం మేమైతే, కానీ ఒరిస్సా కదండి, ఒరిస్సా ప్రభుత్వం
అనుకుంటున్నాము. ఇది ఒరిస్సా ప్రాంతం అండి,
ఒకటి ఇస్తామన్నారు కానీ సహకరించలేదు,
మాట ఇచ్చారు కానీ ఇంకా ఇవ్వలేదు.
సహకరించలేదు.
ఇవ్వలేదు.
చూడండి, మాట ఇచ్చి ఒక పేదవాడిని కళ్ళు కప్పినట్టుగా చేశారండి.
అంటే
ఇప్పుడు
నిజంగా పదకొండు తలల పశువులు, పదమూడు తలల పశువులు చనిపోవడం అంటే మామూలు విషయం కాదండి.
పదమూడు
ఎలా చనిపోయింది?
కాదు, పిడుగు కొట్టేసింది.
ఓహో, పిడుగు వల్ల పదమూడు పక్షులు చనిపోయాయి.
పిడుగు కొట్టి చనిపోయింది, పదమూడు పశువులు చనిపోయాయి.
నీరు నీరు
మరి దు దుక్కు దున్నుకోవడానికి మరి మీకు
ఇప్పుడు దుక్కి దున్నుకోవడానికి ఉన్నాయి బాబు
లేదు, దున్నుకోవడానికి లేదు.
లేదా? చూడండి, దున్నుకోవడానికి కూడా.
కొంతమంది కొంతమంది డబ్బు లేదు కదా.
డబ్బులు ఉన్నాయి.
చూడండి, మరి ఏం పండుతుందండి ఇటువంటి కొండ ప్రాంతంలో?
ఏం పండదు.
కనుక తప్పకుండా ప్రభుత్వం వారు తప్పకుండా ఆదరించాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అది అది ఏదో ఒకటి ఇవ్వాలి కదా మాకు.
ఎవరైనా మీకు చేతనైతే సహాయం చేయాలనుకుంటే కనుక గాజుల మామిడి అనే గ్రామాన్ని మీరు ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
అది అది
చూడండి,
అలాగే బాబాయ్, దీనికి మరి మూడు పేర్లు ఉన్నాయని మేము ఇప్పుడు విన్నాం కదా, ఏ ఏ పేర్లు?
మూడు పేర్లు ఉన్నాయంట, ఊరి పేర్లు మూడు మూడు ఉన్నాయన్న.
పారితాం పారితాం
పారితోంక అంటారు, పారితోక అంటారు, ఇంకా
పారితొంక అంటారంట,
తప్పకుండా అంటారు
తబ్గాంజల.
గాంజలు అంటారంట,
ఇది కువివాళ్ళ ఊరు అనమాట తబ్గాంజలు అంటే. ఇక్కడ ఎక్కువగా మొట్టలు మొట్టలు ఉండేవి, మొట్టలు
అంటారు కదరా.
మొట్టలు,
ఎక్కువగా మొట్టలు ఉండేవి అనమాట, అందుకని తబ్గాంజలు అనే పేరు వచ్చింది. అంటే ఎక్కువగా ఉండేవి అనమాట, ఇప్పుడు కూడా ఉన్నాయంటున్నారు కొందరు మరి బాబాయ్.
ఆ
అలాగే ఇంకా పారితోక, గాజుల మామిడి, ఇంకా
అలాగే టబ్ గాంజల, ఇలా మూడు రకాలుగా పిలుస్తారు.
తబ్గాంజల. తబ్గాంజల్లా తబ్గాంజల్లా పారింతోక, గాజుల మామిడి అనుకుని పిలుస్తారు.
గాజులు మామ
అయితే ప్రభుత్వంలో ఏ పేరు ఉంది? గాజుల మామిడి.
గాజులు మామ.
ప్రభుత్వంలో అయితే గాజుల మామిడి అనే పేరు ఉందన్నమాట.
గాజుల మామిడి.
చూడండి, మూడు పేర్లు ఉన్నాయి. చూడండి, చాలా బాగుంది గ్రామం అయితే. మాకు చక్కగా
కరెంట్ కూడా కరెంట్ కూడా రావడం లేదు.
చూడండి ఫ్రెండ్స్, కరెంట్ కూడా మనకు లేదని అయితే తెలియపరిచారు.
కరెంట్
కరెంటు సౌకర్యం కూడా లేదు.
కరెంట్ నిజంగా అదిగో సోలార్ చూడండి, అది చూసారా?
సోలార్ ఆ లైటింగ్
సోలార్లు అంతా ఉన్నది.
రాత్రిపూట లైటింగ్ దాన్ని యూజ్ చేసుకుంటారు, బ్యాటరీ పెట్టుకుంటారు
మీరే మీరే కొనుక్కున్నారు కదా,
మేమే కొనుక్కున్నాం సోలార్లు.
సార్.
అది సొంతంగా కొనుక్కున్నారు అనమాట. అది చూడండి, అయ్యో కరెంట్ లేదనమాట ఇక్కడ చూడండి, కరెంట్ Current problem.
లేదు, రావడం లేదు.
మరి నీరు
రోడ్డు రోడ్డు అంతా వచ్చేది కానీ కరెంటు రాలేదు.
రోడ్ వచ్చింది రాక రాక, చాలా సంవత్సరాల నుంచి రోడ్డు రావాలి రోడ్డు రావాలనుకున్నారండి.
రోడ్డు కూడా రాక రాక వచ్చింది,
హాస్పిటల్స్కి ఏమైనా అంటే పేషెంట్స్ అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి, అంటే ప్రెగ్నెంట్ లో ఉన్న వాళ్ళు కానీ అనారోగ్య పరిస్థితులు ఉన్న
తీసుకెళ్ళాను.
మాకి
వారికి కానీ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే రోడ్లు ఉండే ఇప్పుడు రోడ్డు వచ్చింది పర్లేదు, ఇప్పుడు చూడండి రోడ్డు కూడా ఉంది పర్లేదు అండి.
మాకి మడకి మాకి కుండలు మడ కట్టేస్తే కూడా బాగుంటుంది.
ఇప్పుడు
కుండి
నీ నీరుకు
నీటి సమస్య కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్.
నీటి సమస్య
మరి నీ నీరు ఎలా వాడుతున్నారు, ఎలాంటివి తింటున్నారు అనేది మేమైతే ఇప్పుడు చూపిస్తాం వెళ్ళే ముందు.
చూపిస్తాను ఇప్పుడు.
చూడండి, చాలా కష్టం కష్టతరాల్లో ఉన్నారు మన వాళ్ళైతే, కష్టంతో ఉన్నారు.
కష్టం ఉంటున్నాము.
ఇది
ఇంకా ఏమైనా సమస్య ఉందా బాబాయ్?
ఇది
సమస్య లేదు ఇంకా.
నీరు సమస్య ఉంది, కరెంటు సమస్య ఉంది,
ఇది మేకల బాబా, ఇది మేకల సాల
పైపులు కుండూలు కావాలి మాకు.
పైపులు. అవునవును,
బాబా, ఇది మేకల సాల మళ్ళీ రిపేర్ చేస్తారు మంద మేపేటప్పుడు.
మేకల సలాది కవర్ వేస్తాంలే.
కవర్ వేస్తారా?
అది కూడా అది కూడా మేకల సాల చూడండి, అది కూడా.
పట్టలేదు కదా చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే వెదురు సహాయంతో ఈ విధంగా అయితే చక్కగా ఉండడానికి ఇల్లునైతే కట్టుకున్నారు వెదురు కంచె. చూడండి, కడదామంటే డబ్బులు లేవు కదండి. మనం ఏ పంట చేసినా ఇక్కడ సరిగా పండదు. కందుల పంట పోయింది, సోలు సామాలు ఇవి చేసుకున్నా సరే గాని పెద్దగా రాబడైతే రాదనేసి చెప్తున్నారు.
రాదన్నమాట.
అదిగో చెప్తున్నారు, కోతులు పందులేనండి అంటున్నారు, ఎక్కువగా తినేస్తాయి అందుకని.
కోతుల పందులే ఎక్కువగా తింటాయన్నమాట వాటిని. అక్కడ కాయాలి, లేకపోతే కష్టం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఇల్లు అయినా సరే మాకు నివాసానికి ఉంది కాబట్టి అనుకోండి, మా గిరిజనులు అయితే మాకు పీలవరం అండి.
అలాగని
ఎటువంటి ఇల్లు అయినా సరే మేము నివసించడానికి ఉంది కాబట్టి అనుకోని చక్కగా నివసిస్తుంటారు అనమాట మా గిరిజన. మాకు మాకు కూడా అలాంటి ఇల్లులు ఉన్నాయండి. చూడండి, మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా డెవలప్ అవ్వని ప్రాంతాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి తప్పకుండా మంచి మంచి ఇల్లులు కట్టించాలండి ఒరిస్సా ప్రభుత్వం కూడా. మాకు ఆంధ్ర కొన్ని గ్రామాలకైతే ఇల్లులు కట్టిస్తున్నారు, అలాగే ఒరిస్సా కూడా కట్టించాలని మేమైతే కోరుకుంటున్నాం. చూడండి, ఇదిగోండి ఆ విధంగా పశువుల శాలలు కూడా ఉన్నాయి చూడండి, పశువుల శాలలు చూడండి.
పశువుల శాలలు
ఇంకా పశువులు అయితే ఇంకా మేతలు అంటున్నారు.
ఇలా కట్టుకున్నారండి.
ఇదిగోండి చూడండి, చాలా బలిష్టంగా ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా వచ్చేటప్పుడు, చక్కగా మంచి ఆరోగ్యకరమైన ఆహారం తింటాయి అనమాట, గడ్డిని తింటున్నాయి, అందుకని ఇంత బలిష్టంగా ఉన్నాయి చూడండి.
చాలా బలిష్టమైనటువంటి పశువులు. ఆ
ఎక్కడ చూసినా కొంచెం రాళ్ళు ఎక్కువ ఉన్నాయండి, కొంచెం సాగు చేసుకోవడానికి భూమి కూడా ఇబ్బందిగా, అంటే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట.
ఇదిగోనండి, భూమి కూడా ఇబ్బందిగా ఉంది. బాబాయ్ నీ పేరే పేరు బాబాయ్?
రమేష్
రమేష్ వంతల. బాబాయ్ గారు అయితే వంతల రమేష్ అండి. మనకు ఒరిస్సాలో అయితే ఫస్ట్ పేరు ఉంటుంది, తర్వాత ఇంటి పేరు ఉంటుంది, అలాగా పిలుస్తూ ఉంటారు. మనదే బాబాయ్ వాళ్ళదే ఇల్లు అయితే ఇదిగో ఈ విధంగా కట్టుకున్నారు. బాబాయ్ ఎంత దూరం నుంచి వెదురులు అయితే తీసుకొస్తారు?
దూరం ఉంటే
దూరం నుంచే. ఇంత ఇల్లు కట్టుకోవాలంటే చాలా రిస్క్ చేయాలి కదా బాబాయ్.
దూరం కొండ
వెదురులు బాగానే దొరుకుతాయా?
ఎదుర్లు దొరుకుతాయి కానీ దూరం కావాలి.
దూరం నుంచి తేవాలి. ఆహా. చూడండి, మా గిరిజనులు అయితే ఎలాంటి ఇల్లు అని మనం చూడరండి. ఉండడానికి ఒక నివాసంగా ఆ, తల దాచుకోవడానికి ఉంటే చాలు అనుకుంటారు. అందరితో కలిసి తమ యొక్క కష్టాలను కూడా మర్చిపోయి చాలా సంతోషంగా గడుపుతారు.
సంతోషంగా గడుపుతారన్నమాట.
మేకలను కూడా ఈ విధంగా కట్టుకున్నారు.
మేకలు కట్టుకున్న కొన్ని మేకలు కొన్ని అయితే బయట ఉన్నాయి.
ఈ విధంగా ఇండ్లు అయితే కట్టుకున్నారు.
ఇక్కడ పెంచుకుంటున్నాను చూడండి, కుక్కలు కూడా పెంచుకున్నాను చక్కగా.
ఇదిగోనండి, ఇందాక కోతులు పందులు అన్నారు కదండి, వా వాటికే ఆ
ఎప్పుడు వాటికి అనమాట కోతులు పందులు బెడద ఎక్కువ ఉందన్నమాట. దానికి సంబంధించి కుక్కలు పెంచుకుంటున్నాడు.
ఇవి ఉంటే దరిదాపుల్లోకి కూడా రావు కదా. అన్నగారు నీ పేరేంటి అన్నగారు? నీ పేరు?
చిన్నారా
చిన్నారావా? ఆహా, మీకు పెళ్ళయిందా?
ఇంకా అవ్వలేదు.
ఇంకానేవా? చూడండి, మనోడికైతే పెళ్ళి అవ్వలేదు. మీకు తెలిసిన సంబంధాలు ఉంటే చూసి పెట్టగలరు. ఇంటి పేరన్నా?
ఉంటారు.
వంతల వారే. చూడండి, వంతల చిన్నారావు. చూడండి, మా గిరిజనుల్లో మరి చెల్లెమ్మలు ఇక్కడ ఎవరైనా చదువుతున్నారా?
చదువుకునే వాళ్ళు ఉన్నారు పిల్లలు,
లేదు లేదు, చదవలేదు
ఎవరు చదవట్లేదా?
చదివించట్లేదా?
ఆహా, స్కూల్ ఇక్కడ ఉందా?
చదవలేదు.
ఇక్కడ స్కూలు
ఈ స్కూలు సిరకబందకు
సరుకు బంద, సరుకు బంద వెళ్ళాలంటే దగ్గర దూరమా?
దూరమే,
దూరమే. సరుకు బంద వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళలేరు కదా, దూరమే.
వెళ్ళలేదు, భయం.
కొంచెం హాస్టల్ దగ్గర చేర్పించి చదివిస్తే బాగుంటుందండి.
సో ఫ్రెండ్స్,
హాస్టల్ దగ్గర మరి కొంచెం ఎంతో కొంత కాకపోయినా కొంత టెన్త్ వరకు అయినా టెన్త్ వరకు చదువుకున్నారు అనుకో, అప్పుడు బాగుంటది.
బాగుంటుంది.
కొంచెం గ్రామానికి ఏదైనా మన అప్లికేషన్ పెట్టాలనుకో, రాసి పెట్టడానికి ప్రభుత్వం కంటూ రాసి పెట్టాలంటే చదువుకున్న వాళ్ళు ఉండాలి కదా.
అదే ఉండవాలి.
మరి ఎవరు మరి బాబు చదువుకున్న వాడు ఎవరు?
ఇక్కడ
ఎవరు మన రావు ఉన్నాడు.
అక్కడే ఆయనే ఇంకా ఏమైనా రాసి పెట్టాలంటే అప్లికేషన్స్ నింపాలన్నా
మోహన్ రావు ఒక్కడే ఉన్నాడా?
లే లేదు, ఏంది ఇక్కడ పట్టడం లేదు.
మరి చెల్లి వాళ్ళకి చదివించవచ్చు కదా.
చదివితే బాగుంది కానీ చదవడం లేదు.
మరి వరుస చదువులైనా కొద్ది కొద్దిగా చదివించుంటే బాగుండు.
ఇప్పుడు ఎక్కువ ఎంత చూసినా చదువుకుంటున్నారు కదా.
చదువుకుంటున్నారు చూడండి.
అలాగే మరి కొంత దూరం అనుకోని
చెల్లెమ్మ వాళ్ళైతే చాలా స్వచ్ఛమైన ప్రేమ చూపించే వాళ్ళనమాట.
ఇది మట్టితో గోడనైతే చూడండి ఇలా నిర్మించారు.
ఇదిగోండి, మట్టితో ఈ విధంగా చేసుకున్నారు.
పోతే మాట్లాడుతా
చాలా పెద్ద. చూడండి, బాబాయ్ వాళ్ళైతే తడిక వేసుకున్నారు.
తడకేసుకున్నారు, తడకేసుకొని పైన మట్టి వేస్తారు అసలు.
కాదు ససీతు, ఇప్పుడు మట్టి తొక్కి మధురెత్తాలన్నా వట్టి రాయి కదా, పాపం ఏం ఎత్తుకుంటారు చెప్పు?
చూడు సార్ ఇలా ఉంది. అదే చూడు ఎక్కడ చూసిన రాళ్ళే కనబడుతుంది.
రాయలే కనబడుతున్నాయి.
ఇదిగోండి
ఇదంతా లెవెల్ చేయించాలనుకున్నారంట. ఇదంతా తవ్వు తవ్వుతే ఇది మిషన్ల వల్ల మాత్రమే అవుతుంది, మనుషుల వల్ల ఏమవుతుంది?
మనుషుల వల్ల చూడండి, కోళ్ళు పెట్టుకోవడానికి గుడ్లు పెట్టుకోవడానికి చూడండి ఇది ఈ విధంగా అయితే కోళ్ళు ఉంటుంది.
చూపిస్తున్నాం. కోడిగుడ్డు ఉంది అది కూడా.
ఈ విధంగా అయితే నిర్మించుకున్నారన్నమాట కోళ్ళు కోసం.
మీకు తెలిసినటువంటి అధికారులు ఎవరైనా ఉంటే గనక ఈ వీడియోను మీరు షేర్ చేసే ప్రయత్నం చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొండ చూడు చాలా బాగుంది కదా.
చాలా బాగుంది కొండ. చెల్లి, మరి మీకు చదువుకోవాలని అనిపించలేదా?
మరి
చెప్పండి అమ్మా.
పర్వాలేదు
అంటే చిన్నప్పటి నుంచి స్కూల్స్ దగ్గర లేక చదివించలేదు.
చదివించాలి
చెల్లె వాళ్ళైతే చదువుకోవాల్సిందేమో.
కోవాల్సింది కానీ
చూడండి, చదివించలేదు.
స్కూల్స్ అనేది దగ్గర లేదండి, అందుకనే చేర్పించాలి.
స్కూల్ దగ్గర లేదు, మరి పిల్లల్ని పంపించాలంటే దూరం కదండి, అందుకనే ఆ భయంతో పంపి
అందుకే వెళ్ళలేదు.
అవునా,
రోడ్డు వచ్చింది కనుక ఆ
కరెంటు రాలేదు.
రోడ్డు వచ్చింది కనుక ఇక్కడ ఒక స్కూల్ ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఒరిస్సా ప్రభుత్వం స్పందించి ఇక్కడ పిల్లలు జనాలే ఉన్నారా బాబాయ్?
ఆంధ్ర సెంటర్ జనాలు ఉన్నారు,
జనాలే ఉన్నారు. ఎంతమంది? ఒక ఇరవై మంది ఉండొచ్చా?
ఒక పది ఉన్నారు.
ఒక పది మంది అయినా సరే పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇక్కడ స్కూలు నిర్మించాలని మేము కోరుతున్నాం ఫ్రెండ్స్.
ఒక స్కూల్ ఉండదు, చిన్న స్కూల్ అయినా
చిన్న స్కూలు, ఒక మాస్టర్ గారు కనుక వచ్చి వచ్చినట్లయితే మరి ఇటువంటి పిల్లల భవిష్యత్తును కాపాడిన వాళ్ళు అవుతారు.
విధంగా మరి ఈ గ్రామంలో అయితే కొన్ని సమస్యలు మాకు ఎదురయ్యాయి. వాళ్ళకు వాళ్ళు కూడా చెప్పారు గ్రామస్తులు అయితే. మరి ఇప్పటి వరకు మనం బాబాయ్తో మాట్లాడాం కానీ బాబాయ్ పేరు అడగలేదు.
బాబాయ్, నీ పేరు ప్రభుత్వం ఏమని?
మరి సుబ్బారావు అంతాలి
వంతల సుబ్బారావు అని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడం అనేది జరిగింది.
మరి ఊర్లో పెద్ద మనిషి నువ్వేం కదా?
పెద్ద మనిషి ఎవరు?
పెద్ద పెద్ద మనిషి ఉన్నాడు మోహన్ రావు.
ఆహా, మోహన్ రావు.
కొరమూరు
కుర్ర మోహన్ రావు.
బాబాయ్, ఇక్కడ పంటలు ఏమేమి పండిస్తారు?
పంటలు కందులు కొద్ది కొద్దిగా, పసుపు కొద్ది కొద్దిగా, ఏం పంటలు పండగ
ఆహా, ఆ కొద్ది కొద్దిగా వాటితోటి ఎలా మరి మీ జీవనం గడుపుతున్నారు?
అలాగే మరి
ఎలా బ్రతుకుతున్నారు అసలు?
అసలు నాలాగే సంవత్సరానికి అప్పులు రుణములు అయి కూలి నాలు చేసి బతకడం.
అప్పులు అయిపోతున్నారు. అవునవును.
రేటు ఈ సంవత్సరం పసుపు ఎలా పడుతుంది బాబాయ్? రోజు రేటు ఎలా కొన్నారు?
ఇక్కడ ఎలా కొన్నారు?
వంద రూపాయలు కొన్నారు.
వంద రూపాయల? మరి అక్కడ కింద నూట ఇరవై కొన్నారు
ఇరవై నూట ముప్పై.
వంద కొన్నారు ఇక్కడ.
ఇక్కడ. ఇప్పుడైతే ప్రస్తుతం నూట అరవై దాకా ఉంది. నూట అరవై నూట యాభై కొంటున్నారు.
మరి కొంటున్నారు. వంద తోట అమ్మేస్తుంది.
వందతోటే. పోనీ పర్లేదా ఇప్పుడు? వంద రేటు ఉన్నా పర్లేదంటారా?
ఈవిడే కదా అలా కొద్దిగా వచ్చింది
కొంత ఈ సంవత్సరం బాగా పెరిగింది
అవునవును, ఈ సంవత్సరమే కొద్దిగా రేట్ అయితే పెరిగింది.
వచ్చింది పెరిగింది.
రేటు రావడంతో మా గిరిజనులు చాలా ఆనందంగా ఉన్నారు అన్నమాట. ఈ సంవత్సరం అయితే పసుపు రేటు పలికింది.
అవునవును. కాదు బాబాయ్, మీరు ఒక పని చేస్తే బాగుంటది కదా, కాఫీ తోట నాటే నాటించేస్తే బాగుంటది కదా.
కాఫీలు మడుకు నాటేస్తే బాగుంటుంది కానీ
కాఫీలు అయితే మనకు సంవత్సరం ఆదాయం, కాఫీ మిరియాలు ఇవన్నీ చేసే ప్రయత్నం చేయండి ఒకసారి.
చూస్తే
అలా మనం కాఫీ తోట ద్వారా లబ్ధి పొందాలంటే మనం తప్పకుండా మిరియాలు కాఫీ ఈ విధంగా వేసుకుందాం.
మా
మన కొండలు చక్కగా ఉన్నాయి కదా బాబాయ్, సారవంతమైన భూమి.
వేసుకుంటా మటుకు డబ్బులే
అవునవును, చేసుకుంది.
మిరియాలు కాఫీ వేసుకుంటా అలా బాగా.
ఉన్న దగ్గరే ఆనందం, నలుగురితో కలిసినప్పుడు హాయిగా నవ్వుతూ
అదే
అవును,
చక్కగా ఉంటారు.
వేరే వేరే ఉంటే ఏతాని ఎలాగి ఎలాగుండవాలి ఎలా బతకాలని.
ఏతానే ఆ అంటే మన గిరిజన బ్రతుకులు ఒంటరిగా ఉంటే ఏదో తెలియని ఫీలింగ్.
అదే
అందరితో అనుకోండి, ఆ కష్టాలు కూడా పోతాయి.
మా అందరు కలిసి ఉన్నాం అనుకో సరదాగా అన్న అనుకొని తమ్ముడు అనుకొని పలకరింపు చాలా విధంగా బాగుంటది.
పోతుంది అదే అలాగుంటుంది.
టీని ఇచ్చారండి చూడండి, డికాషన్ తాగుతున్నాను,
మాకైతే ఇదిగో టీ ఇచ్చారు అమ్మ వాళ్ళు, తాగుతున్నాం,
చాలా బాగుందమ్మా.
బాగుంది.
వాడినకి ఇల్లు నొక్కే ముస్రి నేను కిరాను దాదా
చాలా బాగుంది, మంచిగా అమ్మాయి పెట్టింది చూడండి.
మాకైతే ఇల్లు చేసి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. తప్పకుండా మేము ముందటికి చేసిస్తాం, వీలైతే ప్రభు చిత్తం అయితే బ్రతికుంటే.
ముందడకాను అదే బతుకుంటే.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పశువులు అక్కడే తాగడం, మనుషులు అదే తాగడం కొంచెం ఇబ్బందికరమే.
ఇదిగోండి చూడండి, అక్కడ పశువులు కూడా అక్కడ తాగుతాయి కొన్ని కొన్ని చోట్ల, కొన్ని కొన్ని సార్లు అయితే. ఇదిగో ఇవి కూడా ఇవి తాగుతాం త్రాగుతారన్నమాట. అవి త్రాగే నీరు ఇవేనండి.
ఇవే తాగిస్తారు.
ఇవి చూడండి చాలా బాగున్నాయి, చాలా కూల్ ఉన్నాయి, మంచిదే.
చాలా కూలింగ్ అయితే చాలానే ఉన్నాయి పశువులు తాగేసి.
కానీ ఇదిగోండి అక్కడ మరి అక్కడి నుంచి పైన ఏమైనా కప్పు ఉంటే బాగుండు, అందుకని ఇల్లు మాకు
చిన్న ఏమంటారు వాటర్ కుండీ కట్టి వాళ్ళను,
వాటర్ కుండి కావాలని కోరుకుంటున్నాను.
వాటర్ ఇక్కడ ఏదైనా మీద నుంచి ఆకులు పడకుండా పశువులు తాగకుండా చేసి వాళ్ళని వీరైతే కోరుకున్నారు ఫ్రెండ్స్. మీకు వెళ్ళే ముందైతే చూపిస్తామన్నాం కదా, ఇవేనండి. నీరైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. బట్టలు ఉతుక్కోవాలన్నా ఇక్కడ ఉతుక్కోవాలి. చూడండి, పెద్ద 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 రగ్గులు ఉతుక్కోవాలంటే చాలా కష్టం కదండి. అందుకని వారైతే మాకు ప్రభుత్వం వారు సహాయం చేయాలని, వాటర్ వచ్చే సమస్య ఉంది కనుక వాటర్ ఏమైనా మాకు అందుబాటు అయ్యేలాగా చేసి ఇవ్వాలని వారైతే కోరుకున్నారు ఫ్రెండ్స్. చూడండి,
ఎక్కువగా ఎండ వాటర్ ఇంకిపోయే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా కాకుండా కొంచెం అయినా ఇంకిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి చాలా కూల్గా ఉన్నాయంటే ఇదిగోండి చెట్లు ఉన్నాయి కాబట్టి.
చెట్లు ఉండడం వల్ల
ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నారండి అయితే మాతో పాటు. రోడ్ రోడ్ అయితే ఈ విధంగా ఉందండి చూడండి. రోడ్డు రోడ్ అయితే ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది.
మెటల్ మెటల్ రాయి పేర్చారు,
మెటల్ రాయి వేసి పైన మట్టి వేస్తారు అయితే.
మట్టి వేసి తొక్కించారు రోలర్ బండితో.
ఇదిగోండి ఫ్రెండ్స్, అరటి తోట వేస్తారు.
అరటి తోట ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, హౌసెస్ అయితే ఇలా ఉన్నాయి చూడండి.
నిన్నైతే వివాహం ఇక్కడ జరిగిందంట.
నిన్న
నిన్నే నిన్న మొన్న
ఫ్రెండ్స్ మొన్న వివాహం ఇక్కడ జరిగిందండి. ఇక్కడే వివాహానికి మేము హాజరు కాలేకపోయాం. మా కార్డులు కూడా ఇచ్చారు, మాకు ఇన్విటేషన్ ఇచ్చారు. ఇన్విటేషన్ అయితే మాకు చేశారు, కానీ మేము రాలేకపోయాం. అదిగోండి సోలార్ సిస్టమ్ చూడండి, కరెంట్ లేదు కదా, అందుకని మాకు వర్షం వస్తుంది అందుకనే అన్ని కవర్ చేయలేకపోతున్నాము ఫ్రెండ్స్.
సోలార్ చాలా పెద్దది చెట్టు ఉంది.
మేమైతే అన్ని కవర్ చేద్దాం అనుకున్నాం కానీ వర్షం వస్తుంది, చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కలుద్దాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి,
అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో ఏమనిపించింది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
తప్పకుండా ఇటువంటి గ్రామాలను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలాగా అనేక మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
తీసుకెళ్లాలని
ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye friends.
కలుద్దాం. Bye.